శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తుల్యం శ్రీరామనామ వరానమే. ఈరోజు పవిత్ర శ్రీరామనవమి జరుపుకుంటున్నాం. దేశమంతా లోక కళ్యాణార్థం కోసం ప్రతి వాడ వాడలా కూడా ఈరోజు శ్రీరామనవమి జరుపుకుంటున్నాం. సీతమ్మ వారు శ్రీరాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా చూసిన ప్రతి ఒక్కరికి సౌభాగ్యం, సుఖం, సంతోషం, ధర్మబుద్ధి అన్నీ కూడా కలిగి ఈరోజు మరింత ప్రశాంతమైన వాతావరణంతో ఈరోజు సమాజంలో అందరం కూడాను ఒక కలిసికట్టుగా ఈరోజు హిందుత్వాన్ని ఈరోజు తీసుకెళ్లే విధంగా ప్రత్యేకించి శ్రీరామనవమి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన హిందూ ధర్మంలో ప్రధాన అయిన మరి పురాతన కాలం నుంచి ఉన్నది ఈరోజు శ్రీరామనవమి. శ్రీరామనవమి రాముడు తాలూకా అనేకమైన ధర్మ మార్గాలు ఇవి లోకానికే ఆదర్శం. సీతమ్మ వారి వంటి మరి పవిత్రమైన ఆమె సౌభాగ్యంగా మరి స్త్రీలందరికీ కూడా ఒక దిక్సూచిగా ఆ తల్లి తాలూకా స్మరణ చాలు ఈవేళ పవిత్రను సంతరించుకునే దినం ఈ విధంగా ఈరోజు జరుగుతున్నది. అలాగే బాధ్యత గల లక్ష్మణ స్వామి, భరత శత్రుఘ్నులు ఈరోజు అందరూ కూడాను ఒక కుటుంబం అంతా కూడాను కలిసికట్టుగా ఈవేళ సమాజాన్ని ఈరోజు అందరినీ కూడా మంచిగా చూడడానికని సరే, ధర్మబుద్ధితో పాలన చేయడానికని అటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ ఇచ్చే శ్రీరామ నవమి చేసుకుంటే సంవత్సరం అంతా కూడాను సుఖ సంతోషాలతోని మరి ప్రౌఢ వెళ్ళాలని చెప్పేసి మరి ప్రతీత వాడవాడలా చేసుకున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకించి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. విశాఖ ఎంపీగా పోటీ చేస్తున్న నాకు మరి మీ అందరి తాలూకా ఆశీస్సులు, రాముల వారి తాలూకా ఆశీస్సుల రూపంలో మరి మీ అందరి తాలూకా ఆశీస్సులు ఈవేళ మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అట్లాంటి రామరాజ్యాన్ని పాలించే దిశగా ఈరోజు ఉండాలని, అటువంటి రాజ్యం రావాలని, ప్రతి కుటుంబంలో కూడా సుభిక్షంగా ఉండే సంక్షేమంతోనే అభివృద్ధితోనే ఈరోజు ఉండాలని మరొక్కసారి ఆ స్వామి ఆశీస్సులు నిండుగా మెండుగా ప్రజలందరికీ ఇవ్వాలని, సౌభాగ్యాన్ని ఇవ్వాలని కోరుతూ మీ ఝాన్సీ.